అందరికీ నమస్తే అండి. నా వీడియోలను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఈ రోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బ్రహ్మంగారి జీవిత చరిత్ర. ఆయన కలియుగంలో జరిగే వింతలు విశేషాలు 400 సంవత్సరాల క్రితమే రాశారండి. నేను ఈయన పుట్టిన సమాధైన ఇతను తిరిగిన ప్రదేశాలకి వెళ్ళొచ్చాను. నా చిన్న ప్రయత్నం ఏంటంటే అందరికీ సింపుల్ భాష, సింపుల్ తెలుగులో, సింపుల్ తెలుగు భాషలో అందరికీ ఈయన చరిత్ర, కలియుగంలో వింతలు విశేషాలు అవన్నీ చెప్పాలని నేను వీడియోస్ చేశానండి. నేను ఇతని కథ చెప్తూ ఆ ప్రదేశాలను చూపిస్తూ ఉంటాను. నా వీడియోస్ని చూడండి. కలియుగంలో ఎవరి నోటి నుండి విన్నా వీరబ్రహ్మంగారు చెప్పినవే జరుగుతున్నాయి అంటున్నారు. బ్రహ్మంగారు ఎవరు, ఆయన జీవిత చరిత్ర గురించి తెలుసుకుందామండి. పురాణాలు, శాస్త్రాలు, పూర్వీకులు బ్రహ్మంగారి చరిత్ర గురించి ఏమి చెప్తున్నారంటే, కలియుగంలో భూదేవి చాలా దుఃఖంలో ఉంటూ వైకుంఠం వెళ్ళి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ, ప్రభు, మీరు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలలో అవతరించి దుష్టులను వధించి భూభారాన్ని తగ్గించారు, ధన్యురాలిని. ఇప్పుడు కలియుగంలో అందరూ మన బిడ్డలే, కానీ దుష్టులు దుర్మార్గులు అందరూ మన పిల్లలే కదా. దుష్ట సంహారం మొదలెడితే భూమి మీద ఒక్కరు కూడా ఉండరు. అది మరింత దుఃఖం, నేను భరించలేను. మన బిడ్డలందరినీ సన్మార్గంలో పెట్టు తండ్రి. నేను కలియుగంలో భూలోకంలో శివభక్తులైన బ్రహ్మాండపురంలో నివసిస్తున్న పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ గర్భమున జన్మించి వీరంబొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మయ్య అన్న పేర్లతో ప్రసిద్ధి పొంది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాను. భూదేవి ఆనందంగా తన లోకానికి వెళ్ళిపోయిందని పురాణాలు పండితులు చెప్తున్నారు. బ్రహ్మాండపురంలో శివభక్తులైన పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ మంచి పుణ్య దంపతులు. వీరు ఇరువురు ఎల్లప్పుడూ దాన ధర్మాలు చేసుకుంటూ ఉండేవారు. తమకు పిల్లలు లేనందున చాలా దుఃఖితులై ఉండేవారు. ప్రకృతాంబ మనకి పిల్లలు పుట్టాలంటే కాశీక్షేత్రం వెళ్ళి శివుణ్ణి ఆరాధిస్తే మనకి పిల్లలు పుడతారండి అని భర్తగారికి చెప్పగా సరే అని వారిరువురు ఆ రోజుల్లో కాశీక్షేత్రం వెళ్ళాలంటే అడవుల ద్వారా కొండ గుహల లోపల నుండి భయం భయంగా వెళ్ళేవారు. వారిరువురు పుణ్య దంపతులు కాశీ వెళ్ళి పదే పదే శివుణ్ణి ఆరాధించగా శివుడు కలలో కనిపించి, అమ్మా, లోక కళ్యాణార్థం కోసం నీకు బాబు పుడతాడు, కానీ బాబు పుట్టిన వెంటనే మీ భర్త వారు చనిపోతారు అని కలలో చెప్పగా ఆమె తన భర్తగారికి చెప్పి ఏడ్చుచుండగా భర్తగారు, ఎందుకు నీవు బాధపడుతున్నావు? పుట్టినవారు మరణించక తప్పదు. పరమశివుడు నీ కలలో కనిపించి చెప్పారంటే ఎవరో మహానుభావుడు నీ కడుపును పుడతారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. భార్యకు ఎంతో నచ్చ చెప్తారు. కొంతకాలానికి కాశీలోనే ఆమె గర్భవతి అయినారు. ఆహా, కాశీనాథుడు దయ చూపించారు అని ఆ పుణ్యదంపతులు చాలా ఆనందపడ్డారు.
ప్రకృతాంబ గారు నెలలు నిండిన తర్వాత మన ఊరు వెళ్దామండి అని అనగా భర్తగారు కూడా పరిపూర్ణాంబ కోరికను నెరవేర్చాలని ఇద్దరూ కలిసి తిరిగి తమ ఊరికి ప్రయాణం చేస్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత కాశీ నుండి తమ గ్రామానికి వెళ్తూ ఉండగా సరస్వతీ నది ఒడ్డున ఆమె మగబిడ్డను జన్మనిచ్చారు. ఎంతో తేజస్తో ఆ బిడ్డ ఎంతో అందంగా ఉన్నారండి. భర్తగారు శివనామస్మరణ చేసుకుంటూ స్వర్గవాసి అయిపోతారు. ఆమె బాబు పుట్టాడన్న ఆనందం, భర్తగారు చనిపోయారన్న దుఃఖంతో ఆ నది ఒడ్డున అలా దుఃఖితురాలై చింతిస్తూ కూర్చొని ఉంది. ఆ నది వద్దకు అత్రి మహాముని ఆ సన్నివేశాన్ని చూసి దివ్య దృష్టితో తెలుసుకుని, అమ్మా, మీరు ఇరువురు భగవంతునికి జన్మనిచ్చారు, మీరు ఎంతో పుణ్యం చేసుకున్న పుణ్య దంపతులు, ఈ తేజోమయుడైన పుత్రుడు లోక కళ్యాణానికి పుట్టినారు అని ఓదార్చెను. ఆమె అత్రి మహాముని చేతిలో బిడ్డను పెట్టి, ఈ బిడ్డను మీరే కాపాడాలని చెప్పి శివనామస్మరణ చేస్తూ ఆమె కూడా స్వర్గస్థులైనారు. ఆ బాలుని తన ఆశ్రమానికి తీసుకొని వచ్చారు. అత్రి మహర్షి ఆ బాలునికి వీరంబొట్లయ్య అన్న పేరు పెట్టి జాగ్రత్తగా పెంచి పోషించసాగారు. ఇవి కదండి మనం తెలుసుకున్నవి.